ఓవా నీకు ఆహా రంగిని రవ్వ రవ్వ నీకు ముద్దులన్నీ మూట కట్టానా. ఓ ఎత్తుకో పిల్లదాన ఓహో
యారా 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 దయ్యమే యాడా ఒళ్ళెలాగుంది బాగా. నా ఇంటి సొమ్ము తిని బాగా కోబట్టావు నువ్వు కూడా. అయిపోయినా ఇంకా ఉందా?
నిన్ను రొట్టె మీద చుట్టినట్టు లెక్క లెక్క ఓ రొట్టె మీద చుట్టినట్టు నీ వంపు తప్పులోన నువ్వు ఎక్కు అయ్యకు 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 కాంచనమాల
యాడా? ఏం నువ్వు మాట్లాడే మాటలు, ఏం నువ్వు పాడే పాటలు?
बहुत प्यार कर बहुत ప్యారు.
మళ్ళా ఏయ్, ఏమో పాడరా, ఏమో కానీరా కానీరా కానీరా.
మా ఐలో ఐలేసా అమ్మతలకడి నా బండో
ఆ తర్వాత
నీ శిరసు చావుంటే చిక్కేస్తుంది నా
ఆహా కానీరా.
అమ్మా నీ రెగ చూస్తా ఉంటే రమ్మని పిలుస్తుంది.
నిజంగానా?
నువ్వు అవునన్నా నువ్వు కాదన్నా నువ్వు అవునన్నా కాదన్నా సారాయి దాన్ని చూచే ఓహో పారాయి దాన్ని చూచే.
కాదన్నా ఆ పారేదాన్ని చూస్తే
చాలా అంటారులే.
కాదురా, ఏం ఏమది ఎప్పుడు నుంచి నేర్చుకున్నా ఎప్పుడు నుంచి నేర్చుకున్నావని ఇది కొట్టి చూపించేది.
మగవాడిని పరతో పరకతో కొట్టకూడదు తల్లి, పాపము.
అయినా కానీ నేను మీ అమ్మ లాంటిది, మాటలు పాటలు వల్లేలాగుంది అంటే.
అక్కో
అయినా మా రెడ్డి గారు ఎక్కడ వెళ్ళారు? ఎద్దుల బేరం పోయారు కదా, ఎద్దులు పట్టుకొచ్చా తీసుకుని డబ్బంతా ఏం చేశారు?
అవులే.
సమాచారం ఏమంటే నీ మాటలు పాటలు వల్లేలాగుంది అంటే. పెద్దవారు ఏమన్నారు?
ఏం నోరు పుట్టింది?
తక్కువ అని ఎప్పుడు తక్కువ బుద్ధిలో చూడాలన్నారు పెద్దవారు.
అవునవులే,
కాబట్టి నిన్ను చిన్న పిల్లవాడప్పుడు నుంచి నా ఇంటందు సాకాను, పెంచి పెద్ద చేశాను.
నిజం నిజం
కాబట్టి నా ఇంటి కుడిది నీకు కూడా బాగా కొవ్వు పట్టిందిరా.
చిన్న పులకాయపు నుంచి చిన్న పులకాయపు
చిన్న పిల్లవాడప్పుడు సాకాను, పెద్ద చేశాను.
చిన్న
మీ నాయన పోతూ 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 నిన్ను నా మగాన వేసిపోయినాడు.
అంటే మా నాయన కూడా చేసినాడమ్మా.
ఏందిరా?
అది మీ ఇంటికాడ పని.
ఏ మా ఇంట్లో సేద్యం మీ నాన్న చేశాడు, వాళ్ళ నాన్న చేశాడు, వాళ్ళ నాన్న కూడా చేశాడు.
అవులే. ఓహో, ఇది విషయము. అందరు చేసినా మళ్ళీ నన్ను పెట్టుకుందమ్మా
ఏమిటికిరా ఏమిటికిరా?
పనికమ్మా సేద్యానికి.
ఏయ్ అయినా మరి మీ నాన్న వాళ్ళ నాన్న పెద్దవాళ్ళ కాలంలో మరి మా అత్త వాళ్ళు నేను కాదు, మా అత్తగారు వాళ్ళ అత్తగారు వాళ్ళ అత్తగారు అలా ఉన్నారా?
అవులే. అంటే మనం వంశపరంగా వస్తుందన్నమాట.
అవునా? ఏమనుకున్నావు అనుకుంటువి?
ఓహో, అందుకే నేను నీకు దొరికిండేది గొప్ప కదా,
ఎందుకురా? ఏ నువ్వు నాకు దొరికిందేమి?
నీకు దొరికిండేది గొప్ప.
ఏరా గొప్ప ఏమి అంటే?
అమ్మ మునక్కాయల గంప నీ ముది మీద దింప
ఎందుకురా?
ముసోలాలి నేనెత్తలేను.
ఏమ్రా
కాకరకాయల గంప
కాకరకాయల గంప?
నీ తల మీద దింప. ఓ కాకరకాయల
ఆ తర్వాత
బెండకాయల గంప
ఆ ఎక్కడ తిప్పుతావు నాయన?
నీ మెడ మీద దింప. ఓ బెండకాయల
ఏమ్రా ఏం ఏం గుండెకాయలు పట్టుకుంటానవే?
జబ్బు జబ్బు జబ్బుమ్మా.
కాదురా, ఏం గుండెకాయలు పట్టుకొని వస్తానవే?
అయ్యో
ఏ మాయ రోగమో అని, ఏ మాయ రోగం ఏ మాయ రోగం ఏ మాయ రోగం వచ్చింది నీ గుండెకాయలు పట్టుకొని వస్తానవేమో?
నువ్వు చిన్న గుట్టమ్మా, అది చూసావులే ఏమంటావు?
ఏమి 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 అంటే
ఓ నేను
మోసే నోరు మోయ్.
మింగేసిన, నీకు నోరేంది మింత పుట్టింది.
అయినా మా రెడ్డి గారు ఎక్కడ అంటే సమాచారం చెప్పకుండా నీ మాటలు పాటలు ఒళ్ళు ఎలాగుంది ఏంటి?
అయ్యో పొరపాటు జరిగింది అక్క.
ఏమిరా ఏమి?
అంటే పెట్టుకోవచ్చు పిలిచినావా?
ఇంకెందుకోసం నీకోసం అనుకున్నావా?
నా మీద ఏమన్నా పిలిచిన అవును, కొనికిసి కొట్టమ్మా.
ఎవరా నువ్వు? అయినా నా ఇంటి జీతగానివి.
ఆ,
నేను ఏ సింగిల్ మెతుకులు తినే కుక్కవరా? ఏమనుకున్నావు నువ్వు?
కుక్క అనుకున్నాను.
అయినా కానీ నా ఇంట్లో ఉండే పని మనిషివి నీవు.
అవులే.
మా రెడ్డి గారి వెనుక నీవే కదా వెళ్ళిండేది.
అవులేమ్మా.
మరి మా రెడ్డి గారు ఎక్కడ?
ఆ, అవులే.
ఎద్దుల బేరం పోయారు కదా, సమాచారం ఏమి?
ఆ,
తీసుకునే డబ్బు అంతా ఏం చేశారు? ఎద్దులు పట్టుకొచ్చారు లేదా అంటే నీ మాటలు పాటలు ఏమది ఏమది అంటే
ఆ. ఉమ్, ఇది నోరు కాదు, ఇది బొంబాయి భాష ఉన్నట్టుంది.
ఏరది? ఎవరినంటాను నువ్వు?
అయ్యో, నిన్నంటానమ్మా.
అయితే మా రెడ్డి గారు ఎక్కడ?
ఏమంటే అమ్మా, ఇప్పుడు మెలక వచ్చిందమ్మా నాకు.
ఏయ్! మా రెడ్డి ఎక్కడ అంటున్నా.
రెడ్డి రెడ్డిని పిలిచాలి కదా,
ఏమి ఇంకేపేం నిద్రపోతాంటివా?
అందుకే.